Congress BRS పార్టీల నాయకులు SIT పేరుతో ఒక డ్రామా ఆడుతున్నారని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వెరబెల్లి రఘునాథ్ ఆరోపించారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొని కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీల నాయకులు ఆడుతున్న డ్రామాలపై ఘాటుగా స్పందించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాక బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసిన అవినీతిని బయటపెడతానని చెప్పి నేటికి 2 సంవత్సరాలు పూర్తయినా కూడా ఒక్క బీఆర్ఎస్ పార్టీ అవినీతి పరులను అరెస్ట్ చేయకపోవడం వెనుక రెండు పార్టీల చీకటి ఒప్పందం ఉందని ఎద్దేవా చేశారు. సింగరేణి బొగ్గు బ్లాకుల కుంభకోణంపై తక్షణమే సిట్టింగ్ జడ్జితో విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీకి సింగరేణి సంస్థ ఒక ఏటీఎంగా మార్చిందని ఆరోపించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి, కాంగ్రెస్ పాలనలో జరిగిన దోపిడీలపై ప్రజలు గమనిస్తున్నారని, సరైన సమయంలో రెండు పార్టీలకు తగిన బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీకి చెందిన నాయకులు పాల్గొన్నారు.
ఈ మీడియా సమావేశానికి వచ్చిన ఎలక్ట్రానిక్, ప్రింట్ మరియు మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్న బీజేపీ నాయకులకు అందరికీ కూడా నమస్కారం. నిన్న మనము మాజీ మంత్రివర్యులు బీఆర్ఎస్ నాయకులు హరీష్ రావు గారు SIT ఇన్వెస్టిగేషన్ పేరు మీద ఏదైతే ఒక డ్రామా చూసినాం, ఆ డ్రామాను ఇవాళ ఇంకా కొంచెం పొడిగించి ఇవాళ బీఆర్ఎస్ నాయకులు మన మంచిర్యాల శ్రీరాంపూర్లో జీఎం ఆఫీస్ ముంగట ఇంకా అనేక చోట్ల కూడా డ్రామాలు ఎత్తారు. వాస్తవంగా చూసుకుంటే రేవంత్ రెడ్డి పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు అధికారంలోకి వస్తే కేసీఆర్ కుటుంబాన్ని చెర్లపల్లి జైలుకు పంపుతామని చెప్పింది. ఇది రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పిన మాట, బహిరంగ సభలో చెప్పిన మాట. అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాలు అయింది, ఇది 3వ సంవత్సరం నడుస్తుంది. ఈ 3 సంవత్సరాలలో మరి ఏం చేశారు? ఎంతమందిని జైలుకు పంపించారు? ఎంతమందిని బ్లాక్ లిస్ట్ చేసిండ్రు? ఇన్వెస్టిగేషన్ పేరు మీద, విచారణ పేరు మీద సిట్ వేసిండ్రు. సిట్ వేసి డ్రామాలు చెప్తాను. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఇదే రేవంత్ రెడ్డిని ఓటుకు నోటు కేసులో కూడా ఇట్లాంటి డ్రామాలే చేశారు. మళ్ళా ఈ 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే డ్రామా అయింది. కేసీఆర్ స్వంత బిడ్డ బయటికి వచ్చి బహిరంగంగా మా అయ్యంత తిన్నాడు, మా అన్నెంత తిన్నాడు, మా బావ ఎన్ని స్కాములు చేసిండు, మా బీఆర్ఎస్ నాయకులు మంత్రులు ఎవరెవరు ఎంత తిన్నారని బహిరంగంగా చెప్తుంటే ఇప్పటి వరకు కనీసం ఆమె స్టేట్మెంట్ను రికార్డు చేయలేదు. అనేక స్కాములు బీఆర్ఎస్ టైంలో, హెచ్ఎండిఏ స్కాము, ఏదైతే ధరణి పోర్టల్ స్కాము, అదేవిధంగా మన ఫార్ములా రేసింగ్ స్కాము, సింగరేణి ఏవైతే ఓపెన్ కాస్ట్ల కాంట్రాక్ట్లు ఆ స్కాము, ఫోన్ ట్యాపింగ్ స్కాము, గొర్రెల స్కాము, జిఎస్టీ స్కాము, ఇటువంటి అనేక స్కాములు జరిగినాయి. మహా కుంభకోణాలు జరిగినాయి బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఇవన్నీ కాంగ్రెస్ నాయకులు, అనేక కాంగ్రెస్ నాయకులు, మంత్రులు చెప్తూనే ఉంటారు. ఒక్క గొర్రెల స్కామ్లోనే 1000 కోట్ల కుంభకోణం జరిగింది. 7 జిల్లాలల్లో 233 కోట్ల స్కామ్ జరిగిందని మనకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చెప్పింది, క్యాగ్ రిపోర్ట్లో కూడా వచ్చింది. మరి ఇప్పటి వరకు మీరు ఎంతమందిని అరెస్ట్ చేసారు, ఎంతమందిని జైలుకు పంపారు?
ఇవాళనే తెలిసింది తెలంగాణలో రెండో అతిపెద్ద స్టేషన్. ధన్యవాదాలన్న అందరికీ. అన్నీ చెప్పు. అలా అలా మురళి అన్న, జయరామ్ అన్న, వాళ్ళు బాగా ఇదాకన్నా.
ఇది సపరేట్ మాట్లాడిన తర్వాత మళ్ళీ మనం స్టేషన్ పోయింది సపరేట్.
నీది రాకనే మన పక్కన వాయిస్ వచ్చింది. Sir, okay sir.